చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః. నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. జయ హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగే రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
Okay.
వాంఛాకల్పతరుభ్యశ్చ
Okay, carry on.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ.
Hare Krishna. Yeah, very nice. ఇక్కడ ఏంటి అందరూ చాలా ఇంట్రెస్ట్ గా దేని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెడతారంట చెప్పండి? క్వశ్చన్స్ మూడు.
కర్మకాండ.
కర్మకాండ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతూ ఉంటారంట. ఎందుకు? కర్మకాండ పద్ధతిలో ఏముంటుంది? స్వర్గానికి పోయే పూజలు ఉంటాయి. స్వర్గానికి నువ్వు ఎలా పోతావు? ఈ పనులు చేస్తే పోతావు, ఆ పనులు చేస్తే పోతావు. వీటన్నిటి మీద చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరికి ఏముంటుంది? స్వర్గానికి పోవాలని తాపత్రయం ఉంటుంది. స్వర్గానికి పోవడానికి ఇంకా ఏం చేయాలనేది అవన్నీ చదివి వాటి గురించి తెలుసుకొని వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతాడనమాట. చాలా డాంబికంగా వాటిని ప్రదర్శిస్తాడనమాట. ఎక్కువ ఎక్కువ ఖర్చు పెడతాడు వాటి మీద. ఎక్కువ ఖర్చు పెట్టి చక్కగా స్వర్గానికి పోవాలని చాలా తాపత్రయపడుతూ ఉంటాడు. సో that is what. మరి యాక్చువల్ గా సీక్రెట్ ఏంటి?
స్వర్గంలో కూడా మరణం పుట్టుకుంటుంది.
ఆ పుట్టుక స్వర్గంలో కూడా ఏంటి మరణం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైతే నీ పుణ్యకర్మ నువ్వు ఏదైతే సంపాదించుకున్నావో పుణ్యకర్మ అది ఖర్చు అయిపోతుంది అనమాట. స్పెండ్ చేసేస్తావు. ఎప్పుడైతే ఖర్చు అయిపోతుందో again you will fall down to on earth. Earth పైకి తప్పకుండా రావాల్సి వస్తుంది. ఎర్త్ పైన పుట్టాల్సి వస్తుంది. ఎర్త్ పైన పుట్టినప్పుడు ఏమవుతుంది? మళ్ళీ స్టార్ట్ అవుతుంది నీ స్ట్రగుల్. మళ్ళీ స్టార్ట్, పుట్టుక చావు పుట్టుక చావు ఇలాగే స్టార్ట్ ఉంటుంది. కానీ ఎప్పుడు నువ్వు సెల్ఫ్ రియలైజ్, నువ్వు ఎప్పుడైతే రియలైజ్ చేస్తావు, what you should realize, ఏం రియలైజ్ అవ్వాలి?
This is soul. This soul.
ఈ సోల్కి ఎక్కడ ఆనందం? స్వర్గానికి పోతే ఆనందం ఉండదు, మళ్ళీ ఇక్కడికి వచ్చి పడతావు. అది మళ్ళీ. కాబట్టి ఈ సోల్కి ఏం ఆనందం? దేవుడి దగ్గర ఆ ప్రపంచమే ఆనందం, గోలోకంలో.
Back to God.
Right, కృష్ణలోకం గోలోకంలోనే అసలైన ఆనందం ఉంటుందన్నమాట. సచ్చిత్తానందం. ఎప్పుడు ఆ చిత్తుని పట్టుకోవాలి. చిత్తు నీకు రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే Rama Hare Rama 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 Hare Hare.
Hare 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 Rama Hare.
ఇది మనసులో నుంచి తీయొద్దు ఈ మంత్రాన్ని. ఎప్పుడు నీ మనసు దాన్ని పట్టుకొని ఉండాలి గట్టిగా. ఎప్పుడైతే నువ్వు గట్టిగా పట్టుకుంటావో ఆ మంత్రాన్ని, ఇంకా ఆ భగవంతుడు, ఆ హనుమంతుడు, అందరన్నమాట భక్తులు ఎవరైతే ఆ రాముని భక్తులు, ఆ కృష్ణుని భక్తులు అందరూ నీ దగ్గర ఉంటారు. ఏం చేస్తూ ఉంటారు? అరే వీడికి హెల్ప్ చేద్దాం, వీడు కృష్ణుని భక్తుడు, అరే వీడు మన రాముని భక్తుడు, మనం ఏం చేద్దాం అనేసి ఆ దేవతలు తాపత్రయపడుతూ ఉంటారు అనమాట. ఎందుకు? దేవతలందరూ భక్తులే, వాళ్ళ భక్తులే. కాకపోతే ఏంటి అని అంటే వాళ్ళు పూర్తి భక్తి చేయలేదు కాబట్టి దేవతా లోకానికి వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మీరు కూడా ఏంటంటే ఇప్పుడు మనము మినిస్టర్స్ ఉన్నారు ఎవరో ఒకరు, ఆ మినిస్టర్స్ నే పట్టుకున్నాం అనుకో పని అవ్వడానికి. సో ఆ మినిస్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటావు, వెళ్తూ ఉంటావు, వెళ్తూ ఉంటావు, వెళ్తూ ఉంటావు, కరెక్టే. కాబట్టి నీకు కొంచెం వరకే వర్క్ అవుతది, కొంచెం పని అవుతది, కానీ టోటల్ వర్క్ జరగదు. ఎప్పుడైతే నువ్వు ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్తావో, ప్రైమ్ మినిస్టర్ కంట్లో పడతావో, నీకు ఈ మినిస్టర్స్ అందరూ కూడా నీకు దాసోహం అయిపోతారు.
ఇప్పుడు చుట్టూ ఉన్న అరే ప్రైమ్ మినిస్టర్ కళ్ళల్లో పడ్డావనుకో, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కళ్ళల్లో, ఇప్పుడు సపోజ్ ఒక గ్రేట్ క్రికెటర్ అన్నో ఎవరన్నా కళ్ళల్లో పడ్డారనుకో, ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి, ఇప్పుడు గ్రేట్ క్రికెటర్ ఎవరున్నాడు, ఎవరో ఉన్నారు కదా, చెప్పండి ఒక మంచి Cricketer,
Virat Kohli. Virat Kohli. Virat Kohli.
Virat Kohli, ఆయన అనుకో, సో ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి ఆ కోహ్లీ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకొని, నువ్వు బాగా చేసావు, మన ఇండియా పరువు కాపాడావు అది ఇది అని అన్నాడు అనుకో, ఆటోమేటిక్ గా మినిస్టర్స్ అందరి కళ్ళు ప్రపంచం అంటే ప్రపంచం ఇన్ the sense ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళు ఆయన మీద పడిపోతాయి. అర్థమైందా ఇప్పుడు మీకు? సో మీరు ఎవరి కళ్ళల్లో పడాలి? ఆ కృష్ణుని కళ్ళల్లో పడాలి. ఆ దేవాది దేవుడైనటువంటి, దేవతలందరికీ దేవుడైనటువంటి కృష్ణుని కళ్ళల్లో పడ్డావనుకో, ఇంకా నీకు తిరుగుండదు. నీకు ఏం కావాలో నీకు చూసుకుంటాడు. ఎలా చూసుకుంటాడు? ఆ కృష్ణుడే చెప్తుంటాడు అనమాట. ఆ కిందున్న వాళ్ళకి, కింద కింద దేవతలు ఉంటారు కదా, వాళ్ళందరికి చెప్తుంటాడు అనమాట. ఇగో నా భక్తుడు అక్కడ ఉన్నాడు, వాడు చాలా నా గురించి తాపత్రయపడుతున్నాడు, వెళ్ళండి, వెళ్ళి వాడి కోసం కొంచెం వాడికి ఈ పని కావాలంట అనేసి ఆ రిలేటెడ్ హెడ్ ఉంటారు కదా, ఆ రిలేటెడ్ ఇప్పుడు సపోజ్ ఒక భక్తురాలు ఉంది, ఆ భక్తురాలికి ఇల్లు లేదు, సో చాలా కష్టపడుతుంది అనమాట. ఈ ఒక ఇల్లు ఉంటే బాగుండు, నాకు ఈ రెంట్స్ తోటి చచ్చిపోతున్నా నేను, ఎట్లా బ్రతకాలి అని బాధపడుతుంది అనుకో. సో ఏం చేస్తుంది, కృష్ణకు చెప్పుకుంటూ ఉంటది అనమాట. ప్రతిసారి కృష్ణ అనుకుంటూ ఆమె తాపత్రయపడుతూ ఉంటది అనమాట. ప్రతిరోజు అదే అనమాట. నాకు చాలా కష్టంగా ఉంది కృష్ణ, నాకు చాలా కష్టంగా ఉంది, ఏదో ఒకటి ఆమె బాధలు ఆమె చెప్పుకుంటూ ఉంటది కృష్ణకి, మనసులోంచి కృష్ణ అని తీయదు. అప్పుడు ఏం చేస్తాడు కృష్ణ, ఆ కింద ఉన్న రిలేటెడ్ ఈ ఇండ్ల గురించి వీటిని అంతా చూసుకునే, ఈ భూమి వ్యవహారం అంతా చూసుకునే ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవుడికి చెప్పేస్తాడు అనమాట, నువ్వు పోయి ఆ రిలేటెడ్, నువ్వు పోయి నా భక్తుడు, నా భక్తురాలు కష్టపడుతుంది, నువ్వు వెళ్ళి హెల్ప్ చెయ్యి అని అంటే within 2 or 3 years everything will get solved అయిపోతుంది. అర్థమైందా? సో ఇలా నువ్వు నిన్ను ఎలా తీసుకెళ్ళాలి గోలోకానికి, నీకు ఇక్కడ ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలి, ప్లస్ గోలోకానికి కూడా తీసుకెళ్ళాలి. సో చనిపోయాక మళ్ళీ జన్మ ఉంటుంది కదా, ఆ జన్మప్పుడు కూడా ఈయన కృష్ణాన్ని మర్చిపోకుండా ఉండడానికి ఏం చేయాలి అంతా ఆయనే చూసుకుంటాడు. ఇక నువ్వు అసలు పూర్తిగా ఇంకా కృష్ణ ఆర్ రామ ఈ మంత్రాన్ని మర్చిపోవద్దు, ఎప్పుడు మనసులో పెట్టుకోవాలి అంతే. ఇదే ఇంకొకటి ఏంటి ఇక్కడ చెప్తున్నాడు చూడండి, 4th శ్లోక, భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. సమ్వేర్. ఓకే, చెప్పు, ఇది నీకోసం వెయిటింగ్.
భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే.
ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా important shloka. All must learn by heart it. Okay, నేర్చుకోవాలి. ఎందుకు ఇక్కడ కృష్ణ చెప్తున్నాడు, you should concentration ఎలా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి అని చెప్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉండేది, ప్రతిదానికి నేను బృందావన్ వెళ్ళిపోతా, నేను అక్కడికి వెళ్ళిపోతా అని చెప్పేదన్నమాట. కానీ మరి కృష్ణ ఏం చెప్తున్నాడంటే ఈ శ్లోక ద్వారా చెప్పొచ్చు ఏంటంటే, నువ్వు అక్కడికి పోయినా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనుకో, నేను ఈ చీర కొనుక్కోవాలని ఉంది, ఎలాగో ఏమో, మా కోడలేమో వద్దంటుంది, నాకు ఆ కలర్ చీర అంటే చాలా ఇష్టము, మా కోడలు ఈ కలర్ చీర కొనుక్కోమంటుంది, ఇలాంటి మాటలు మాట్లాడావనుకో వేస్ట్, నువ్వు అక్కడ పోయి లాభం లేదు. నువ్వు ఇక్కడే ఇంట్లోనే ఉండి కృష్ణుని తలుచుకుంటూ ఉన్నావు అనుకో, ఎలా కృష్ణ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో, నాకు తెలిసి నువ్వు వేరే లోకంలో ఈ లీల చేస్తున్నావేమో, నువ్వు ఈ ఆట ఆడుతున్నావేమో, నీ ఫ్రెండ్స్ తోటి ఎంచక్కగా నువ్వు బొంగోని ఉంటే ఇట్లా దూకుతా ఉంటారు చూసారా, ఒకటి నేను చెప్పాను స్టోరీ, దూకుతా ఉంటారు అందరు వచ్చి ఆయన మీదకి వెళ్ళి దూకుతూ ఉంటారు. సో అలాంటి ఆట ఆడుతున్నావేమో. ఇలా నువ్వు ఎప్పుడైతే కృష్ణాని తలుచుకుంటూ నువ్వు ఈ పనులు చేస్తూ ఉండొచ్చు, నువ్వు ఆ పనులు చేస్తూ ఉండొచ్చు. ఇంకొకటి ఏంటి, కృష్ణ ఎక్కడైనా ఉండగలడు. ఎలా చెప్పగలము? ఒకసారి అంట నారద మహర్షి టెస్ట్ చేద్దాం అనుకున్నాడంట కృష్ణాని. ఈయనే ఇంతమంది వైఫ్స్ ని పెళ్లి చేసుకున్నాడు, మరి అందరి దగ్గర ఉన్నాడా అనేసి నారద మహర్షి ఒక్కొక్కరి ఇంట్లోకి వెళ్ళి తొంగి చూస్తూ ఉన్నాడంట. తొంగి చూస్తూ ఉంటే ఒకరింట్లోనేమో చక్కగా నలుగు పెట్టించుకుంటున్నాడంట, ఇంకొకరింట్లో ఎంచక్కగా వాళ్ళ ఆవిడకి ఏవో కబుర్లు చెప్తున్నాడంట, ఇంకొకరింట్లో ఎంచక్కగా వాళ్ళ ఆవిడ వడ్డిస్తూ ఉంటే తృప్తిగా తింటూ ఇది బాగుంది, ఇందులో ఇది ఉంటే బాగుంటుంది అలా చెప్తున్నాడంట. అసలు ఏ ఇంటికి వెళ్ళినా ఏదో ఒక పని చేస్తున్నాడంట కృష్ణ. ఇంకా నారద మహర్షికి అప్పుడు అర్థమైందంట, నువ్వు ఎక్కడైనా ఉండగలవయ్యా, నువ్వు ఏ ప్లేస్ లో అయినా నిన్ను చూడగలం, అయ్యో నాదే బుద్ధి తక్కువ నిన్ను చూడాలనుకోవడం అని ఆయనకు అప్పుడు అర్థమైపోయి ఇంకా అసలు నారాయణ అసలు నోట్లకెళ్ళి మాట తీసేస్తాడు నారాయణ అని, అసలు తీసేయడు, నారాయణ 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 అంటూనే ఉంటాడు నారద మహర్షి. అందుకే ఆయనకి ఎంత గొప్ప అవకాశం దొరికింది, ఒక ప్లానెట్ నుంచి ఇంకో ప్లానెట్ వెళ్తూ ఉంటాడు.
చిత్రంగా ఇప్పుడు ఈ ప్లానెట్ లో ఉన్నాడా, ఇంకొక ప్లానెట్ లో ఉంటాడు అనమాట, అక్కడ కూడా ఉంటాడు. ఆయన ఎక్కడైతే హరే కృష్ణ మంత్రమైన, కృష్ణుని తలుచుకోవడమైనా, లేకపోతే ఆయనకు సంబంధించిన ఏ నామం గోవింద అన్న ఎవరు ఏం చెప్తున్నా అక్కడికి పోతాడు నారదుడు. నారదుడే కాదు, హనుమాన్ కూడా అంతే, హనుమంతుడు కూడా అంతే. రాముని పేరు ఎక్కడుంటుందో అక్కడ కథం ప్రత్యక్షమై చక్కగా కూర్చొని వింటూ ఉంటాడు అనమాట. నా భక్తుడు, నా భక్తురాలు అనుకుంటూ వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలిగించకుండా చూసుకుంటూ ఉంటాడు అనమాట. సో ఇదంతా ఒక పెద్ద నెట్వర్క్, మీకు అర్థం కాదు ఈ నెట్వర్క్. సో మీరు చాలా చక్కగా భక్తిలో ఉండాలి. అదే సమాధి. నువ్వు ఎప్పుడైతే ఇలా ఉంటావో అదే సమాధి. ఈ శ్లోకాలో అదే చెప్తున్నాడు. ఈ శ్లోక అంతా అదే. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. ఓకే, టైం అయిపోయింది. వాంఛాకల్ప చెప్పండి. రేపు అందరినీ ఈ శ్లోకం అడిగితే చక్కగా నేర్చుకోండి రండి, అందరు నేర్చుకొని రావాలి. ఓకే, వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
కల్పతరుభ్యశ్చ సింధుభ్య పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత की జై, శ్రీల ప్రభుపాదికి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందికి జై.
జై. జై. జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
హరే కృష్ణ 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 హరే హరే హరే.